నమస్కారం, JPNEWS కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి వ్యవసాయమే ప్రధానం, రైతు సంతోషమే లక్ష్యంగా యువత కళ్లల్లో ఉపాధి వెలుగు నింపిన మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అరవై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ ఆర్అండ్బి అతిథి గృహమునందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు.
ఈ ప్రెస్ మీట్ నందు వెంకటగిరి పట్టణ మరియు డక్కిలి, బాలాయపల్లి మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నియోజకవర్గంలో బలోపేతం చేస్తున్న కలిమిలి రాంప్రసాద్ రెడ్డిని డక్కిలి మండల నాయకులు శాలువాను కప్పి గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టణ వైసీపీ నాయకులు మేరువ సురేంద్ర తదితరులు మాట్లాడుతూ కలిమిలి రాంప్రసాద్ రెడ్డి సేవలను కొనియాడారు.
ఈసారి ప్రతి వార్డుల్లో, ప్రతి మండలంలో, ప్రతి ఈ నియోజకవర్గం మొత్తం స్థాయిలో కేఆర్పిఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకొని, ఆ విధంగా రాజశేఖర రెడ్డిని స్మరించుకొని, ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకొని, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు ఆయన చేసిన మేలు కానీ, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన విధానాలని అన్నీ కూడా ఆయన గుర్తు చేసుకుంటూ ఆ కార్యక్రమాలంతా కూడా ఘనంగా చేసుకునే విధంగా కేఆర్పిఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తున్నారు.
ఈరోజు రాంప్రసాద్ రెడ్డి గారి అభిమానం వల్ల ఈరోజు ముందుకొచ్చి చొచ్చుకొని అన్ని కార్యక్రమాలు ముందుకెళ్లాలనే ఆకాంక్షతో కార్యకర్తల కోరిక మేరకు ఆయన సహాయ సహకారాలతో ఇంకా ముందుకెళ్తారు. ఈరోజు రేపు జరుపుకునేటువంటి కార్యక్రమం చూసి చాలా కార్యకర్తలందరూ, వైఎస్ఆర్ పార్టీలో ఉండేటువంటి అభిమానులు అందరూ కూడా రేపు భారీ ఎత్తున కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని కూడా అనుకుంటున్నాము.
ఈ సందర్భంగా కలిమిలి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వెంకటగిరి పట్టణ ఇరవై ఐదు వార్డులలో ప్రతి చోట మరియు నియోజకవర్గ పరిధిలో ప్రతి పంచాయతీలోనూ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగేలా పార్టీ నాయకులు, అభిమానులు కృషి చేయాలని అన్నారు.
రాజశేఖర రెడ్డి గారి జయంతి ప్రతి సంవత్సరం త్రిభువన సెంటర్ నందున జరుగుతున్నది. అదే ఈ సంవత్సరం నుంచి ప్రతి వార్డులో కూడా అదే విధంగా చేయాలని ప్రతి కార్యకర్త వాళ్ళ వాళ్ళ వార్డులో వాళ్లే రాజశేఖర రెడ్డి గారికి జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి సంవత్సరం కొనసాగిస్తారని ఈ సంవత్సరం నుంచి ఈ పద్ధతిని మొదలుపెట్టాము. ప్రతి సంవత్సరం కూడా దానికి అయ్యే ఖర్చు కావచ్చు, ఫోటో కావచ్చు, ప్రతి ఒక్కటి సంవత్సరం లాగానే నేనే ఇస్తాను. ఇరవై ఐదు వార్డుల్లో ఘనంగా జయంతిని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.